అదో కల్ స్టార్ట్ చేద్దామా? ఇట్లా లేకుండా ఉన్నాయి. ఎప్పుడైతే మెకాలే వ్యవస్థ వచ్చిందో ఇంగ్లాండ్ వాళ్ళు వచ్చింది. ఇప్పుడు ఇంకా ఏమైందంటే వరస్ట్ టోటల్ మామూలుగా ఏదైనా దేశం అభివృద్ధి చెందాలంటే దేశంలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థ అనేది ఎంత పటిష్టంగా ఉంటే అంత ఆ దేశం అభివృద్ధి చెందుతుంది. కానీ నేడు విద్యా వ్యవస్థ ఎంతగా అవినీతి పాలవుతోంది, విద్యాలయాలు ఏ విధంగా అవినీతి కూరుకుపోయి ఉన్నాయి అనే విషయం మీద నేడు, ఎందుకంటే విద్యా వ్యవస్థలో ప్రతి ఒక్కరూ మిళితమై ఉన్నటువంటి మీడియా మిత్రులు కావచ్చు, ప్రజానాయకులు కావచ్చు, సామాన్య ప్రజలు కావచ్చు, ఎవరైనా సరే విద్య వైద్యము అనేది ప్రతి ఒక్కరికి అవసరమైనటువంటిది. ఈ విద్యా వ్యవస్థలో ఈ మధ్య మనం చూస్తున్న పరంగా ఎంత అవినీతి పరి ఏర్పడిందంటే, మామూలుగా విద్యా వ్యవస్థలో దేశ భవిష్యత్తును నాశనం చేసే మానవ వనరులను సృష్టించే భాండాగారాలుగా తయారవుతున్నాయి ఈ మధ్యకాలంలో. దేశ భవిష్యత్తు మామూలుగా యువత యువతను తయారు చేసే అధ్యాపకుల మీద ఆధారపడి ఉంటుంది. కానీ ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి విద్యా వ్యవస్థలో ఈ మధ్య కాలంలోనే మనం చూసాము, చైతన్య స్కూల్లో ఒక అమ్మాయి సూసైడ్ చేసుకొని చనిపోవడము, స్పిరిట్స్ కాలేజీలో ఒక అమ్మాయి మీద ఒక విద్యార్థి దాడి చేసి అమ్మాయిని కొట్టడము, నిన్నటికి నిన్నటి దినాన ప్రొద్దుటూరు చైతన్య స్కూల్లో ఒక అమ్మాయి మొత్తం అంతా ఏ నీరు ప్రాబ్లం వల్ల కడుపంతా చెడిపోయి అమ్మాయి హాస్పిటల్ కాల్ పాల్గాడము, ఈ విధంగా తయారు కావడానికి విద్యాలయాల యొక్క అంటే ఏదైతే యూనివర్సిటీస్ ఉన్నాయో యూనివర్సిటీలలో జరుగుతున్నటువంటి అవినీతి, వాళ్ళ అలసత్వం దాని పరంగా ఈ మధ్యకాలంలో నేను కొన్ని బీఈడి కాలేజీల మీద వస్తున్నటువంటి ఆరోపణల మీద నేను ఒక యోగివేమన యూనివర్సిటీకి ఆర్టీఐ అప్లై చేయడం జరిగింది. ఏదైతే ప్రొద్దుటూరు పట్టణంలో మలయాళ స్వామి అనే బీఈడి కాలేజీ మీద అక్కడ ఉన్నటువంటి ఏదైతే వ్యవస్థ ఉందో అది దానికి సంబంధించినటువంటి బిల్డింగ్ యొక్క ప్లాను, అధ్యాపకుల యొక్క లిస్టు, విద్యార్థుల యొక్క ఏ ఎవరైతే విద్యార్థులు ఉన్నారో ఆ విద్యార్థులు యొక్క లిస్టు, వాళ్ళ ఆధార్ కార్డులు అక్కడకు ఏదైతే యూనివర్సిటీ నుంచి పోయి ఉన్నారో ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ, ఆ ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ యొక్క రిపోర్టును ఇవ్వమని అడగడం జరిగింది. దురదృష్టవశాత్తు మనకు అప్లై మేమైతే ఏదైతే అప్లై చేసి అడిగి ఉన్నామో ఇరవై మూడు ఎనిమిది రెండు వేల ఇరవై రెండవ తేదీన నేను ఆర్టీఐ ద్వారా యూనివర్సిటీకి అప్లై చేయడం జరిగింది. ఇది ఏదైతే కళాశాల ఉందో దానికి సంబంధించింది. ప్లస్ మనకు కడప జిల్లాలో ఏవైతే బీఈడి కళాశాలలు ఉన్నాయో వాటి యొక్క అడ్రస్సులు ఏ ఏ అడ్రస్సులలో ఏ ఏ ప్రమాణాలతో వాళ్ళు బీఈడి కళాశాలలు నిర్వహిస్తున్నారు అని దీనిపై చాలాసార్లు చాలా వరకు విద్యార్థి సంఘాలు కూడా యూనివర్సిటీని అడగడం జరిగింది. అక్కడి నుంచి ఎటువంటి సమాధానం రాకపోగా ఇదే యూనివర్సిటీకి చెందినటువంటి రిజిస్ట్రార్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి డీన్, డెవలప్మెంట్ కమిటీ డీన్, అదే కాలేజీకి మీరు రిపోర్ట్ ఇవ్వండి, పలాని వ్యక్తి ఆర్టీఐ యాక్ట్ అడిగి ఉన్నాడు అని వాళ్ళకి అప్పగించడం జరిగింది. ఎవరైనా సరే ఒక వ్యక్తి మీద మనం అభాండం వేసినప్పుడు వాళ్ళనే మీరు వాళ్ళకు సంబంధించిన రిపోర్ట్ ఇవ్వండి అంటే ఏమని ఇస్తారు? మాకు మొత్తం అన్నీ ఉన్నాయి, మాది సక్రమంగా నడుస్తుంది, ఇవన్నీ ఇవ్వడం జరిగింది. కానీ నేను అదే కాలేజీకి వెళ్ళి రెండు మూడు సార్లు పర్యవేక్షించడం జరిగింది. మొత్తం బూజు పట్టి డోర్లు క్లోజ్ లాక్ అయ్యి ఒక్క విద్యార్థి కూడా లేకుండా ఉన్నటువంటి సందర్భం. ఇది ఏ విధంగా అంటే బీఈడి కళాశాలల యొక్క యాజమాన్యాలు ఒక విద్యా మాఫియాగా ఏర్పడి యూనివర్సిటీ యొక్క వైస్ ఛాన్సలర్లనే మార్చేంత విధంగా, అంటే వాళ్ళను బ్లాక్మెయిల్ చేసి యూనివర్సిటీ యొక్క వైస్ ఛాన్సలర్ను మేము మార్చేస్తాము అనే విధంగా మాఫియా తయారైంది. దీని మీద ఖచ్చితంగా మేము విద్యాశాఖ మంత్రికి మరియు వైస్ ఛాన్సలర్, ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి వైస్ ఛాన్సలర్ వీసీ గారికి ఈ కళాశాలల మీద కంప్లైంట్ జరుగుతాం జరుగుతుంది. మేము అడుగుతున్నది ఒకటే ఒకటి, బీఈడి కళాశాలల్లో ఎయిటీ పర్సెంట్ పైన విద్యార్థులు వేరే రాష్ట్రాల నుంచి వచ్చి చదువుతున్నారు. ఎవ ఏదైనా సరే బీఈడి కళాశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులు ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ యొక్క వాళ్ళు విద్యను అభ్యసించేటువంటి భాష ఏది, వాళ్ళు కాలేజీలకు రాకుండానే ఏ విధంగా విద్యను అభ్యసించుతున్నారు అంటే కేవలం పరీక్ష సమయాలలో మాత్రమే వచ్చి పరీక్ష సమయాలలో మాత్రమే వచ్చేసి వాళ్ళు ఎగ్జామ్స్ రాయడం జరుగుతుంది. ఏ భాషలో రాస్తున్నారు వాళ్ళు?
వాళ్ళ యొక్క సమాచారం ఇవ్వమని మనం అడిగితే ఏ ఏ విద్యార్థులు ఏ ఏ కళాశాలలో ఎంతమంది చదువుతున్నారంటే దాని యొక్క రిపోర్టు లేదంట. విద్యార్థుల యొక్క సమాచారమే లేనప్పుడు మీకు యూనివర్సిటీ ఎందుకు? మీరు కళాశాలలో ఆడ పనిచేయడం, యూనివర్సిటీలో పనిచేయడం ఎందుకు? మానేసేయండి ఊరికే. విద్యా విద్యాలయాలనే మన రన్ చేయడం ఎందుకు మీకు? మీరు ఏదైనా సరే ఒక విద్యా వ్యవస్థను రన్ చేస్తున్నారంటే విద్యా వ్యవస్థ దేశానికి ఉపయోగపడేటువంటి యువతను తయారు చేయాలని, మీరు తయారు చేసేటువంటి ఏదైతే టీచర్లను తయారు చేస్తున్నటువంటి విద్యాలయాలను ఈ విధంగా అవినీతిమయంగా చేస్తే వచ్చేటువంటి అధ్యాపకులు ఏ విధంగా పాఠాలు చెప్పగలరు? ఏ విధంగా ఉన్నతమైనటువంటి విద్యార్థులను తయారు చేయగలరు? అవినీతి అనేది ఇక్కడి నుంచే స్టార్ట్ అయితే నెక్స్ట్ వచ్చే భవిష్యత్తు ఏ విధంగా తయారవుతుంది? దీనిపై ఇప్పటికే నరేంద్ర మోడీ గారు చెప్పారు, యువత నుంచే ఇప్పుడు భారతదేశం అభివృద్ధి చెందుతోందని. కానీ మనము చూసుకుంటే ఇక్కడ ఏదైతే రాజశేఖర రెడ్డి గారు రాయలసీమ ప్రాంతానికి యోగి వేమన యూనివర్సిటీ తీసుకొని వచ్చి ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి విద్యా వ్యవస్థను బలిష్టం చేయాలని కోరుకున్నారో, ఇక్కడ ఉన్నటువంటి రిజిస్ట్రార్ కావచ్చు, లేకుండా అంటే మిగతా వాళ్ళు కావచ్చు, అదే బీఈడి కళాశాల మాకు తెలిసినంత వరకు, మాకు కొంతవరకు సమాచారం ఉన్నంత వరకు యూనివర్సిటీలలో పనిచేస్తున్నటువంటి వ్యక్తులు బీఈడి కళాశాలలలో వాళ్ళు కూడా పార్ట్నర్స్గా చేరి ఈ విధంగా విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టిస్తున్నారనేది. దీని మీద మేము ఎంక్వైరీ కమిషన్ అడుగుతున్నాము. కలెక్టర్ గారికి, వైస్ ఛాన్సలర్ గారికి మరియు విద్యాశాఖ మంత్రి వారికి అందరికీ రిప్రజెంటేషన్ రెడీ చేస్తున్నాము. దీని మీద మొత్తం ఎంక్వైరీ కమిషన్ వేయాలని, విద్యార్థులు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎక్కడ చదువుతున్నారు, వాళ్ళ యొక్క ఆన్సర్ షీట్లు మొత్తం కూడా ఎంక్వైరీ మొత్తం అన్నీ చెక్ చేయించేసి వాళ్ళకు తెలుగు విద్య వచ్చా, ఎక్కడైనా పటాశ పాఠ మామూలుగా బీఈడి చదువుతున్నటువంటి విద్యార్థులు ఏదైనా స్కూల్కు పోయి అక్కడ నుంచి వాళ్ళు వాళ్ళు అక్కడున్న విద్యార్థులకు పాఠాలు నేర్పించాలి, అక్కడ చెప్పాలి ఖచ్చితంగా. తెలుగే రాని వారు ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు ఏ విధంగా విద్యను నేర్పిస్తారు, అక్కడ పాఠాలు ఏ విధంగా చెబుతారు? దీని మీద ఖచ్చితమైనటువంటి సమగ్ర విచారణ జరపాలి. నేను కోరుతున్నది ఒకటే, మీ మీడియా మిత్రులను కానీ, సమాజంలో ఉన్నటువంటి వ్యక్తు ప్రజలను కానీ, విద్యా వ్యవస్థలు భ్రష్టు పట్టిపోతే నెక్స్ట్ రాబోయే యువత ఎవరే కానీ అవినీతి లేకుండా ఉండరు. అవినీతి ఇక్కడి నుంచే, విద్యాలయాల నుంచే అవినీతి మొదలవుతే నెక్స్ట్ మనము అవినీతి లేని సమాజాన్ని చూడాలంటే కూడా మనకు చాలా కష్టతరం అవుతుంది. దీని మీద ఖచ్చితంగా సమగ్రమైన విచారణ జరగాలి. అంతవరకు భారతీయ జనతా పార్టీ విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టిస్తున్నటువంటి యోగివేమన యూనివర్సిటీ అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళను గుర్తించాలి. ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీకి పోయినటువంటి వాళ్ళ యొక్క ఎస్ఆర్ కాపీని తీసేసి వీళ్ళు ఏ విధంగా సంపాదన ఉన్నది, వీళ్ళు ఏ విధంగా వాళ్లకు సర్టిఫికెట్లు రైజ్ చేస్తున్నారు అనేది ఖచ్చితంగా దీని మీద ఖచ్చితంగా మనము రిపోర్టు తీసుకోవాలని కోరుతున్నాము. దీన్ని ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి ఆల్రెడీ మా రాష్ట్ర అధినాయకత్వానికి తెలియజేశాము. దీని మీద ఖచ్చితంగా మేము పోరాడతామని తెలియజేస్తున్నాను.
R T I only.